ఈరోజు మళ్ళా కృష్ణగిరి మండలంలో ఎంత దారుణంగా అంటే రేగులపాడు కృష్ణగిరి సిహెచ్ రేగుడు కృష్ణగిరి మండలంలో సిహెచ్ రేగుడు నుంచి రేగులపాడు గ్రామానికి వెళ్ళాలి. ఆ గ్రామంలో ఉండేది కూడా పాపం చాలా చిన్న కుటుంబాలు, చాలా చిన్న గ్రామం అది. మళ్ళీ వాళ్ళకి తెలిసినా లేదో, వాళ్ళ సొంత మండలం అది కృష్ణ కృష్ణగిరి మండలం. వల్ల శ్యాంబాబు గారికి తెలిసినా లేదా, ఆ ఊరు ఉందని కూడా తెలిసినా లేదో నాకు తెలియదు. కానీ మేమైతే ఆ ఊర్ను కూడా ప్రజలు ఉన్నారని తెలిసి మేము ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. ఆ ఊరు వాళ్ళంతా కూడా అమ్మ మాకు బ్రిడ్జి వేయించు తల్లి, మాకు మా వర్షాలు వచ్చినప్పుడంతా మరి వానలు వచ్చినప్పుడంతా ఆ బ్రిడ్జి మీద వంక వాడి మేము ఆ ఎద్దులు కొట్టకపోయేటివి అన్నీ కూడా మాకు ఫోటోలు కూడా చూపించారు. ఇట్లా ఎద్దులతో పాటు మనుషులు కూడా పోవడము ఇవన్నీ కూడా మేము తల్లి మాకు ఇది ఒకటి కరుణించని చెప్పేసి చిన్న గ్రామం అది వాళ్ళు చెప్పుకుంటే, సరేమ్మా మాకు ఎప్పుడు అవకాశము ఇవ్వలే కదా, మీరు ఎప్పుడు కూడా టీడీపీనే గెలిపిస్తున్నారు, ఎప్పుడు టీడీపీ వాళ్ళే వస్తున్నారు, మళ్ళీ డిప్యూటీ మీ మండలం ఆయన డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి గారు ఆయన కొడుకు ఉన్నాడు కదా ఇన్ఛార్జిగా అప్పుడు శ్యాంబాబు గారు కూడా ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి కదా తల్లి, ఈరోజు మేము వచ్చిన తర్వాత మమ్మల్ని గెలిపించండి, మన అధికారం వచ్చిన వెంటనే చేస్తామని చెప్పేసి ఆనాడు కూడా మాట ఇచ్చొచ్చాం. ఆ చిన్న గ్రామం అది రేగులపాడు. మరి వాళ్ళు నిజంగా పాపం మాకి నమ్మి ఓట్లు వేశారు. మళ్ళీ వేసిన వెంటనే మేము కూడా కరోనా పరిస్థితి అప్పుడు చాలా వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ముందు రెండు సంవత్సరాలు చాలా మరి ఆర్థికంగా కూడా మనందరికీ తెలుసు, రాష్ట్రమే కాదు ప్రపంచంలోనే ఇది పెద్ద వైరస్. అలాంటి పరిస్థితులలో కూడా మేము దాన్ని సుమారుగా దాదాపుగా యాభై అరవై లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మించి ఆ ప్రజల బాధ, ఎద్దులు అఘోరమైన కొట్టుకొని పోవడము అక్కడ చూడలేక మరి వాళ్ళు చూపించిన ఫోటోలు చూసి మాకంతా చాలా బాధ అనిపించింది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా ఇవన్నీ కూడా, ఒక అరవై లక్షలు కూడా ఒక డిప్యూటీ సీఎం అయ్యి కూడా వేయించుకోలేకపోయినాడా అని చెప్పేసి చాలా బాధ అనిపించింది ఆ ప్రజలు చెప్తే. అలాంటిది మేము అదంతా కూడా గవర్నమెంట్ వచ్చిన వెంటనే కరోనా ఉన్న పరిస్థితులలోనే దాన్ని శాంక్షన్ చేసి సుమారుగా యాభై అరవై లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మించి ఈరోజు ఆ చిన్న గ్రామానికి కూడా మాట నిలబెట్టుకున్న పరిస్థితి అది అభివృద్ధి కాదా అని చెప్పేసి అడుగుతున్నాం.
ఉన్న కె కృష్ణమూర్తి లాంటి వ్యక్తి అయితే తక్కువ కట్ చేసి పారేయండి, వాళ్ళకి ఇవ్వద్దు, మానేసేయండి అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అనలేదు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్హత ఉంటే ఇచ్చేయండి, వాళ్ళు ఓటు వేసినా సరే వేయకపోయినా సరే. అంటే ఎంత మంచి హృదయం అయిండాలి.
అభివృద్ధి చేసేకే గ్రామాల్లోకి వస్తాం కానీ ఏం వాళ్ళ గతంలో ఏం చెప్పామో అవి చేసామా లేదా అని మొన్న మొన్ననే మీ గ్రామానికి ఆరు నెలల కంటే ముందు మీ గ్రామం అంతా కూడా డోర్ టు డోర్ తిరిగేసి వెళ్ళిన మనిషి మీ ఎమ్మెల్యే. ఈరోజు ఆ విధంగా ఇన్నాళ్ళు ఎక్కడి నుంచి ఉన్నారో.
చెప్పిన.